హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇక్కడ చూసారు కదా, పొద్దు పొద్దున్నే అనమాట. పొద్దు పొద్దున్నే అంటే అంత పొద్దున్నే ఏం కాదులేండి, 8 అప్పుడు. సో ఇక్కడ నేను బయటంతా ముగ్గు పెట్టేసి చాలాసేపు అయిందిలేండి. కాకపోతే ఇంకా బయట చెత్త అంతా ఉండిందనమాట ఇంటి ముందు, దాన్ని అంతా కూడా ఒక దగ్గర వేసి నిప్పు పెట్టాను. ఇంకా బయటకు వచ్చేసరికి కుక్క పిల్లలు ఇంకా ఇక్కడ వదిలి వెళ్ళట్లేదండి. ఇక్కడ 2 హౌసెస్ ఉంటాయి కదా, ఇక్కడే ఉంటాయి అనమాట. ఈ ఇంట్లో కానీ ఆ ఇంట్లో కానీ, అంటే బయటే ఉంటాయిలేండి, లోపలికి రానివ్వట్లేదు నేను. బయట మనకి అరుగులాగా కట్టున్నాం కదా, దాని కింద బాగా ప్లేస్ ఉంది, అక్కడే పడుకుంటాయి. లోపలికి ఎందుకు రానివ్వట్లేదు అంటే నాకు పెంచుకోవాలని ఇష్టము, కాకపోతే నేను అంత కేర్ చేయలేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. వాటికి మంచిగా కేర్ తీసుకోవాలి, లేకపోతే వాటికి బాగోదు, మనకి బాగోదు. సో అందుకని చెప్పేసి ప్రజెంట్ నేను వాటిని అయితే కొంచెం దూరంగానే పెడుతున్నాను. ఫుడ్ అవన్నీ టైంకి పెడుతున్నాం కానీ సో ఇంట్లోకైతే అలౌ లేదు అదనమాట. ఇంకా ముగ్గు అయితే అలా పెట్టేశాను. చెత్త అంతా కూడా ఇక్కడ వేసేసి మొత్తం కూడా నిప్పు పెట్టానండి. కొరియర్ కవర్స్ ఏ ఒకటి వస్తూ ఉంటాయి. సో మనకున్నంతలో ఇక్కడ మనకి వెహికల్స్ అవి ఏం రావు కాబట్టి నేనే ఇంకా అన్నీ ఒక దగ్గర వేసేసి వీక్లీ వన్స్ కానీ అట్లాగా ఆ మంట పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా చుట్టుప్రక్కల కూడా అంటే మనం వచ్చి దగ్గర దగ్గర 5 మంత్స్ అవుతుంది. 5 మంత్స్కే చుట్టుప్రక్కల చూస్తే చాలా చెత్త వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా కొన్ని రోజులకి ఇంకా ఎక్కువ అయిపోతుంది. మనమే కదండి ఇక్కడ ఉంటాము, అందుకని చెప్పేసి మన వరకు ఏదైతే చెత్త వస్తుందో దాన్ని అంతా కూడా నేను నీట్గా ఇలా ఒక దగ్గర వేసేస్తాను. ఇంటి ముందు కానీ, లేదంటే అంటే ఇంటి ముందు అంటే కొంచెం అవతల, లేదంటే ఇక్కడే కాలబెట్టేస్తున్నాను అనమాట ఈసారి. సో అలా చేసుకుంటూ ఉన్నాను నాకు వీలైనంత వరకు కూడా. ఇవన్నీ కొరియర్స్వి, ఇంకా కొన్ని ఇంట్లో చెత్త ఏదేదో అన్నీ ఉన్నాయి, అన్నీ లోపల వేసానండి. అది ఒక అట్టపెట్టె లాంటిది అనమాట. దాంట్లో థర్మాకోల్ షీట్స్ అవి ఉంటే దాంట్లో వేసేసాను. మళ్ళీ మీరు అంటారేమో కాలిస్తే పొల్యూషన్ అని. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, అలా వదిలేసినా నష్టమే, ఇలా కాల్చినా నష్టమే. అలా వదిలేయడం కంటే కూడా ఇలా కాల్చేసామనుకోండి ఒకసారి అలా పోతుందని నేను అనుకుంటున్నాను. నాకు అంత తెలియదండి సైన్స్ గురించి. నెక్స్ట్ ఇక్కడ సురేష్ గారు ఇందాక బయటకు వెళ్తుంటే ఏదో తెమ్మన్నట్లు నన్ను అడిగారనమాట, ఏమన్నా కావాలా అంటే వాటికి ఏదో కావాలి అన్నట్లు పరిగెత్తుకుంటూ వచ్చాయి. సో ఇంకా అలా వచ్చేసరికి సురేష్ గారు వస్తూ వస్తూ ఇంకా పొద్దున్నే ఏం లేవు, ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేయలేదు, దోశ పిండి కలిపి పెట్టొచ్చానా. ఇంక ఈ కుక్క పిల్లలకి ఏం పెట్టాలి, వచ్చేటప్పుడు సురేష్ గారు బిస్కెట్స్ తీసుకొచ్చారు, వాటికి కావాలంటే తీసుకురా అనేసరికి జస్ట్ నేను మర్చిపోతారేమో అనుకున్నాను కానీ తీసుకొచ్చి బిస్కెట్స్ అవి వేశారు. అంత ఇష్టంగా ఏం తినట్లేదు. సో ఇంకా పిల్లలైతే లేచేసి బ్రష్ చేసుకొని ఇంకా స్నానానికి అయితే రెడీ అవుతున్నారనమాట వెళ్ళడానికి. సో కొంచెం లేట్ అయింది, 8కి లేపుతాంలేండి, ఏముంది, కొంచెం 9, 9:10 అట్లా అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి 8కి లేపామంటే కొంచెం నిదానంగా వాళ్ళకి నిద్రపడుతుంది. ఇప్పుడు పిల్లలు ఇంతకుముందు మన రోజుల్లో అంటే 7కి 8కి పడుకునే వాళ్ళము, ఇప్పుడు పిల్లలకి కూడా 11, 12 అయిపోతుంది. సో అదనమాట. ఇంక వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేయాలి.
ఇంకా రుత్విక్ అయితే రెడీ అయిపోయాడండి, ఫ్రెష్ అప్ అయిపోయి. లౌక్యమ్మ కూడా స్నానం చేస్తుందనమాట. సో తనకి ఏం మొహం అవన్నీ రుద్దేసి వస్తే తనే ఇంకా పైకి పోసేసుకుంటుంది. సో నెక్స్ట్ ఇంకా నేను ఇక్కడ దోశలు అయితే వేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇల్లు కొంచెం అలా అలానే ఉంటుందండి. ఎందుకంటే అప్పటికి నేను ఒకవైపు క్లీనింగ్ చేసుకుంటూ ఉన్నాను మార్నింగ్ టైంలో. మళ్ళీ డే వచ్చేసరికి బిజినెస్ కాబట్టి కస్టమర్స్ రావడము, ఇంకా శారీస్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, ఇంకా బ్లౌజెస్ సెలెక్షన్ అని చెప్పి ఎన్నిసార్లు అయినా సర్దగలము. సో అలాగా కొంచెం మెస్సీగానే ఉంటుంది. మెయిన్లీ ఆ మిషన్ పెట్టిన రూమ్ అయితే మరీ ఘోరంగా ఉందండి ప్రజెంట్. సో తీస్తూనే ఉంటాం కదా, ఇంకా అలా ఉండిపోతాయి అన్నమాట. సో బిజినెస్ కాబట్టి మోస్ట్లీ అలాగే, కాకపోతే వీలైనంత వరకు నేనైతే మెయింటైన్ చేస్తూనే ఉన్నాను. ఇంకా అదనమాట. ఇప్పుడు వచ్చేసి చాలామంది అడిగారు బిజినెస్ కొంచెం కష్టమవుతుంది కదా, అలాంటప్పుడు ఎందుకు ఉన్న దాంట్లోనే సర్దుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నారు. ఉన్న దాంట్లోనే సర్దుకోవచ్చు కదా అంటే ఎప్పుడూ ఒకేలాగే ఉండిపోతామండి. సో నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అలా ఉండటం కూడా తప్పని కాదు, కాకపోతే మనకంటూ కొన్ని కోరికలు ఉంటాయి. మన లైఫ్ అనేది నాకు తెలిసినంత వరకు ఎంతో కొంత గ్రోత్ ఉండాలనుకుంటాను. నేను లీడ్ చేసిన లైఫ్ కంటే కూడా కొంచెం బెటర్ లైఫ్ పిల్లలకి ఇవ్వాలి. సో మనకంటే ఒక హౌస్ లేదు. సో హౌస్ లేక మేము ఎంత సఫర్ అయ్యామో మాకు తెలుసు. సో మా పిల్లలకైనా అట్లీస్ట్ వాళ్ళ ఆ బాధల నుంచి ఏదో పెద్ద పెద్ద ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఉండడానికి ఒక ఇల్లు ఇచ్చినా కానీ ఈ రోజుల్లో చాలా గ్రేట్ అండి. సో ఆ ఉద్దేశంతో మెయిన్గా మేము కష్టపడి మాకు నచ్చిన హౌస్ని అయితే కొనుక్కున్నాము. చెప్పాలంటే మీకు చాలాసార్లు చెప్పాను, హౌస్ విషయంలో అయితే కొంచెం పెద్ద స్టెప్పే వేసాము. కాకపోతే కొంచెం కష్టపడ్డామనుకోండి, సో లైఫ్ మొత్తం హ్యాపీగా ఉండొచ్చు. సో ఇంకా ఫ్యూచర్లో కూడా కొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత మనకంటూ ఒక ఇల్లు లేకపోతే ఎక్కడ ఉండగలం చెప్పండి. సో అలా అనమాట. సొంత ఊరు అవి ఉన్నాయి కానీ ఇంకా పిల్లల చదువులని ఇంకెక్కడ అలవాటు అయిపోయాం కాబట్టి మళ్ళీ కొత్తగా వెళ్ళలేము, అక్కడ హౌస్ ఉండదు. సో అలాగ కూడా మాకు ఏ ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా ఇక్కడ సెటిల్ అవ్వాలి. సో ఇప్పుడు కష్టపడ్డామంటే రేపు ఫ్యూచర్ మాకు బాగుంటుంది. సో ఆ కామెంట్ వస్తే చాలామంది దాని కింద లైక్స్, ఉన్న దాంట్లో సర్దుకోవచ్చు కదా, నేను ఉన్న దాంట్లోనే సర్దుకుంటున్నాను. బట్ నా లైఫ్లో నేను తీసుకున్న బిగ్ స్టెప్ ఏంటి అంటే హౌస్ కొనుక్కోవడం, అది కూడా నా ఫ్యూచర్ బాగుండటం కోసం. అందుకని చెప్పేసి కొంచెం కష్టమైనా కానీ కొన్ని ఇయర్స్ స్ట్రగుల్ అవుతాం, కానీ దాని తర్వాత మేము చేయలేని సిచ్యువేషన్లో అండ్ మా పిల్లలకి ఒక మంచి లైఫ్, ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటున్నాము.
ఫ్యూచర్ అంటే ఏదో కాదులేండి, జస్ట్ వాళ్ళు మనలాగా ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఒక సొంత ఇల్లు అండ్ వాళ్ళకి ఒక మంచి చదువు, అది కూడా మాకున్నంతలోనే పెద్ద పెద్ద లక్షలు పెట్టి చదివించేంత స్తోమత కూడా లేదులేండి. ప్రజెంట్ ఈ హౌస్ని చేసుకుంటూ సో మాకు తగిన ఒక చిన్న స్కూల్లో వేసుకుని అలా చేసుకుంటూ వస్తున్నాము. అండ్ మెయిన్లీ చాలా వరకు కూడా నేను గమనించినంత వరకు కూడా లక్షలు లక్షలు పెట్టి స్కూల్స్లో జాయిన్ చేయాలి ఇలాంటివన్నీ నేను ట్రస్ట్ చేయనండి. సో ఫస్ట్ పిల్లలకి మనం కంట్రోల్లో ఉండాలి, చెప్పిన మాట వినాలి, ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకోగలగాలి, వాళ్ళ బ్రెయిన్ ఎంత ఉంది దాన్ని బట్టే చదువుని ఇవ్వాలి.
సో ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎంత పిల్లలు చదువుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు అని ముందుకెళ్ళగలదు, చిన్న బ్రెయిన్ కదా అండి. సో దానివల్ల నేను ఎక్కువ ప్రెజర్ చేయను. సో వీలైనంత వరకు చేస్తూ ఉంటామన్నమాట, అంతే. ఆ లైఫ్ అనేది ఎంత బాగా చదివిన వాళ్ళదైనా కానీ, సో మీరు చాలా వరకు చూసుండొచ్చు, ఒక్కొక్కరి లైఫ్ ఎంత ఫస్ట్ ఉన్నా కానీ వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు అనుకున్నది జరగదు. సో ఏం చదువుకోని వాళ్ళు కూడా, అంటే కొంచెం నార్మల్గా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు కూడా మంచి మంచి జాబ్స్, లక్షల్లో జీతం, సో ఇవన్నీ. సో దాన్ని బట్టి ఏంటంటే ఎంత చదివించాలి, ఎంత డబ్బు పెట్టాలి అనే దానికంటే కూడా పిల్లల మెంటాలిటీ ఎలా ఉంది, వాళ్ళకి తగిన చదువును మనం ఇవ్వాలి అండ్ మన స్తోమతను కూడా మనం దృష్టిలో పెట్టుకొని చేయాలి అనుకుంటాం అనమాట. సో అదే అండి, ఇంకా అంతకు మించి ఫోర్స్ అయితే ఏం చేయము. సో అది సర్దుకుపోవచ్చు కదా అన్నదానికి నా ఆన్సర్ అయితే సో అదనమాట. ఎప్పుడు ఒకలాగా ఉండకూడదు, మనకంటూ నేను ఇది చేశాను అనే ఒక గర్వం ఉండాలి. గర్వం అంటే మళ్ళీ ఏదో అనుకోకండి, ఒక హ్యాపీనెస్, ఒక ప్రౌడ్ ఫీలింగ్ అంతే. అంతకు మించి ఇంకా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటాం కదా, అలా అనమాట. సో ఇంకా నేను కాఫీ తాగేసాను. అది కూడా కాఫీ బీన్స్ ఉన్నాయి కదండి, అవి చాలా రోజులు అయిపోయింది, ట్రై చేద్దామని చెప్పేసి కాఫీ తాగేసి ఇంకా తర్వాత అయితే పూజ చేసేసుకొని కూర్చున్నాను అనమాట. కొంచెం ఇంకా వర్క్స్ అవి ఉన్నాయి, స్టార్ట్ చేయాలి. వర్క్ అది చేసుకోవాలి కాబట్టి నాకు కొంచెం ఫ్రీగా ఉండాలంటే నేను నైట్ వేరే వేసుకుంటాను. మోస్ట్లీ మన ఇంటికి ఎవరు రారులేండి, ఎప్పుడైనా వస్తే సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ మిగిలిన టైం అంతా కూడా ఎవరు రారు. నేను ఇంట్లోనే ఉంటాను, ఇంట్లో నుంచి అసలు బయటకు కూడా వెళ్ళను. నా వర్క్ నేను చేసుకుంటూ లోపలే ఉంటాను కాబట్టి సో నైట్ వేర్ అయితే నాకు కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట వర్క్ చేసుకోవడానికి.
ఆ లెగ్గిన్స్ అవి వేసుకుంటే ఎందుకంటే అలవాటు పోయింది కాబట్టి వేసుకోలేకపోతున్నా. ఒకవేళ బయటికి వెళ్ళినా కానీ నార్మల్ ఇంతకు ముందు మనకి పంజాబీ డ్రెస్సులు వచ్చేవి కదా, సో అలాంటివి వేసుకుంటాను. లేదంటే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద లూజ్ లూజ్ ప్యాంట్స్ అవి వెతికి మరీ వేసుకుంటా. సో ఎందుకు అలా కంఫర్టబుల్గా, నాకు స్టైల్ కంటే కూడా నాకు కంఫర్ట్ ఎక్కువ ఇష్టం అనమాట. సో అదే మాట్లాడుతున్నాను, కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్గా ఉండేసరికి వాయిస్ అయితే కట్ చేసేసాను. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలండి. టైం వచ్చేసి 11:30 అయిపోయింది. ఒక బ్లౌజ్ అయితే మిషన్ మీద వర్క్ జరుగుతూ ఉంది, అది చూసుకుంటూ ఇంకా మళ్ళీ నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను.
ఇంక ఈరోజు వచ్చేసి క్యారెట్తో తాలింపు చేస్తున్నాను, అలాగే పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఉంటే దాంతో అలాగే కొంచెం కారంగా స్పైసీగా అలా తినాలనిపించింది, సో అందుకోసం అనమాట. సో క్యారెట్ది ఇది ఎలాగో ఉంది కదా, కటింగ్ అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, సో అందుకని చెప్పేసి సురేష్ గారు అయితే ఇందులో వేసేసారనమాట. తురుము కొంచెం ఫ్రై చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. బట్ అంతా చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే ముక్కలుగా కట్ చేసుకొని చేసుకుంటేనే బెటర్ అనిపించింది. సో ఈ తురుము ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్నింటికి అంటే మనం ఏదో క్యారెట్ హల్వా అలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటికి యూజ్ అవుతుంది. సో ఇదనమాట. ఇంక మనం ఆనియన్స్ ఇలాంటివి అయితే నాకు తెలిసి చేసుకోవచ్చు అనిపిస్తుంది. అండ్ ఒకసారి కూడా మేము ఏదో ఆలు చిప్స్ ఏదో వేసామండి, బట్ స్లైసెస్ అయితే అంత నీట్గా ఏం రాలేదు. తురుము మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో అది దీనిదైతే ఇంకా తురుమేసుకొని ఇంకా ఒకవైపు అయితే పచ్చడి స్టార్ట్ చేసేసాను అనమాట, పచ్చిమిర్చి పచ్చడి.
కొంచెం ఈ మధ్య అంతా కూడా పప్పు అవి తింటూ ఉండి నోరు కొంచెం ఎందుకో పచ్చడి తినాలనిపించింది. ఉత్త పచ్చడి అయితే బాగోదు కదా, ఇంకా క్యారెట్ కూడా తెచ్చి చాలా రోజులు అయిపోయింది. అందుకని చెప్పేసి తాలింపు కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. సురేష్ గారు అయితే అది కట్ చేసి ఇచ్చేసి నాకైతే బయటికి వెళ్ళారనమాట. తన వర్క్ తను చూసుకుంటూ ఉంటారు. సో ఇంకా ఇద్దరు మేనేజ్ చేసుకుంటూ వస్తున్నామండి, రెండు కలిపి అలా చేసుకుంటూ ఉండబట్టి కొంచెం బెటర్ అనమాట.
ఈ పచ్చడిలో ఏంటంటే నేను ఏం వేయట్లేదండి పల్లీలు అవి, జస్ట్ నార్మల్గా ఇంకా జీలకర్ర అలాగే కొంచెం మినుములు, సో అవి వేసుకుంటున్నాను అనమాట. సో టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే కారం అనేది తెలియదు. సో అందుకని కారం కొంచెం అంటే కారం తగ్గడానికి టమాటాలు మాత్రమే వేసుకుంటున్నాను. పల్లీలు ఇలాంటి వాటికంటే కూడా ఇలాగ చేసుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇంకొంచెం ధనియాలు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో రోట్లో వేసి దంచుకుంటేనే చాలా బెటర్ అనమాట. సో నేను బయటికి వెళ్ళట్లేదు, వెళ్తే నైట్ టైం వెళ్తానండి, డే టైంలో చాలా తక్కువ అనమాట వెళ్ళడం. ఈ వర్క్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలతో సరిపోతుంది మార్నింగ్ 10 వరకు. 10 తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసేయడము, లంచ్ చేసేయడము, తర్వాత ఇంకా work. So evening work. So 8, 7 ఆ టైంలో వెళ్ళడము, ఏదైనా తీసుకోవాలంటే మెటీరియల్ ఉంటాయి కదా థ్రెడ్స్ అవి తీసుకోవడము, ఇంకా మళ్ళీ 9కి ఇంటికి రావడం, మళ్ళీ నైట్ అంతా వర్క్ చేసుకోవడం, ఇలా జరుగుతూ ఉంది. సో ఇదనమాట. కరెంట్ పోయిందండి, ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయిందనమాట. అండ్ ఒకవైపు అయితే ఇంకా టమాటాలు వేసేసాను. టమాటాలు అయితే ఒక 3 టమాటాలు వేసాను. కారం ఎక్కువ ఉంటాయి కదా పచ్చిమిర్చి, వర్షాకాలంలో ఇంకా కారంగా అనిపిస్తాయి ఎందుకో. సో ఇవి కూడా కొంచెం ఘాటుగానే ఉన్నాయి, అందుకని ఒక 3 టమాటాలు వేసుకున్నాను. ఇంకా చింతపండు, పచ్చిమిర్చి అంటున్నా, ఆనియన్స్ అవన్నీ వేసుకుంటాం కాబట్టి కారం ఏం అంత అనిపించదు, కొంచెం స్పైసీగా పుల్ల పుల్లగా అలా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. సో ఇదనమాట. అండ్ సంక్రాంతికి అండ్ న్యూ ఇయర్కి ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయనేది చెప్పండి. సో షాపింగ్స్ ఇవన్నీ ఫుల్ హడావిడిగా ఉంటుంది. నేనైతే అసలు షాపింగ్ కూడా వెళ్ళలేదండి. షాపింగ్ వెళ్ళి 2-3 ఇయర్స్ అయిందనుకుంటా. అంటే సంక్రాంతి షాపింగ్ ఇంక మెయిన్గా ఏదైనా పెళ్ళిళ్ళు లాంటివి వచ్చినప్పుడు వెళ్తూనే ఉంటాంలేండి. సో ఈ షాపింగ్కి వెళ్ళలేదు, ఇష్టం అనమాట వెళ్ళి ఏమన్నా చూద్దామని. కాకపోతే అక్కడికి వెళ్తే మనకి సెలెక్ట్ చేసుకోవడానికి ఎక్కువ టైం ఉండదు. ఆన్లైన్కి అలవాటు పడిపోయాం కాబట్టి ఆన్లైన్లో అంటే ఒకటికి 10 సార్లు చూస్తాము, 10 కలర్స్ చూస్తాము, అండ్ అలాగే 10 మోడల్స్ చూస్తాము. ఇక్కడ ఏంటంటే ఎక్కువ చూడలేము, అది అంత తొందరగా డిసైడ్ అవ్వలేమన్నమాట. మెయిన్ నా మెంటాలిటీ ఎలా ఉంటుంది, నేను ఒకటికి 10 సార్లు చూసుకొని తీసుకుంటాను అనమాట నచ్చినవి. వన్స్ ఒకసారి నచ్చిందంటే వెంటనే బుక్ చేసేస్తాను, అలా ఉంటుంది అనమాట. సో అది ఇంకా ఈ ప్రజెంట్ బయట ఆఫర్స్ ఎలా ఉన్నాయి అవి కూడా ఏం తెలియలేదు. సో తాలింపు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, క్యారెట్ తాలింపు కంటే కూడా తురుము చేసుకోవడం కంటే కూడా ముక్కలు చేస్తేనే బాగా అనిపిస్తుంది. ఇది ఫ్రై అవ్వడం కొంచెం తొందరగానే అవుతుంది, కానీ నాకెందుకు అలానే నచ్చింది. ఒక 10 నిమిషాలు అయితే పట్టిందిలేండి మంచిగా వేయించుకొని. తర్వాత ఇంకా ఇంట్లో పల్లీల పొడి రెడీగానే ఉంటుంది నా దగ్గర. సో పల్లీల పొడి వేసేసుకొని, పల్లీలు కాదు ఏమంటారు దాన్ని, శనగల పొడి, అవి పప్పుల పొడి వేసేసుకొని, సో కొబ్బరి అన్నీ వేసి మిక్సీ పట్టుకొని ఉంటాను. సో అదైతే వేసేసాను. టేస్ట్ చాలా బాగుందండి, కలుపుకొని తినడానికి బాగా అనిపించింది అనమాట. సో ఇంకా ముక్కలు అయితే ఇంకా బాగుండేదేమో అనిపించింది టేస్ట్ వైజ్. సో బాగా ఉడికిపోయింది. కొంచెం టైం ఏమో తక్కువే, అంటే నార్మల్ ముక్కలు ఫ్రై చేసుకోవడానికంటే కూడా కొంచెం తక్కువ టైమే పట్టింది. సో ఉడికిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉన్నాను. సో టైం వచ్చేసి కరెక్ట్గా 1 అయిందండి. నేను ఆ పని ఈ పని చూసుకుంటూ టైం అయితే అలా గడిచిపోయింది అనమాట. ఇంకా తాలింపు అయిపోయింది కదా, ఈలోపు ఇందాక నేను వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మంచిగా మెత్తగా అయిపోయాయి. ఇంకైతే గ్రైండ్ చేయాలి. ఇది వచ్చేసి చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను కదా అగారోది, సో దాంట్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇది పచ్చళ్ళు ఇలాంటి వాటికంటే కూడా చిన్నగా ఏదన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మిల్క్ షేక్స్ కానీ ఇలాంటి వాటికి బాగా యూజ్ అవుతుంది అనిపించింది. పచ్చడి కొంచెం కష్టమైందనమాట, 2 టైమ్స్ పట్టింది. నేను చేసిందే తక్కువ క్వాంటిటీ అయినా దానికి కూడా ఎక్కువ తిరగట్లేదు, అంత స్ట్రెంత్ లేదనిపించింది దీనికి. సో మన నార్మల్ మిక్సీసే బెటర్. కాకపోతే ఇదేంటంటే కొంచెం ప్లేస్ తక్కువ ఉంది, అంటే నాకెందుకో ఆ కిచెన్లో ఎక్కువ పెట్టాలి అంటే నచ్చట్లేదండి. సో అందుకని చెప్పేసి ప్లేస్ తక్కువగా ఉంటుంది. ఇంకా నేను పచ్చళ్ళు అవన్నీ కూడా కొంచెం తక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివే కాబట్టి సో అది పెట్టుకున్నాను ప్రజెంట్ అయితే. పెద్దది ఉండింది కింద లోపల పెట్టేసుకున్నాను ఏమన్నా చట్నీస్కి అలాంటి వాటికి. ఈ చట్నీ కూడా బాగానే అవుతుందండి, కొంచెం ఎక్కువైతే అవ్వదు కానీ నార్మల్గా 1 డేకి ప్రిపేర్ చేసుకోవాలి అంటే సరిపోతుందన్నమాట చట్నీ, నార్మల్ చట్నీ. పచ్చడి అయితే కొంచెం ఇవన్నీ వేస్తాం కదా ఆనియన్స్ అన్నీ, సో అందుకని చెప్పేసి అంత సరిపోలేదు. సో ఇది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక 2-3 టైమ్స్ మళ్ళీ వేరే గిన్నెలో తీసుకొని మళ్ళీ వేసి అలా అయిందనమాట. కొంచెం టైం ఎక్కువ పట్టింది. కొంచెం కచ్చపచ్చగానే పట్టుకున్నానండి, అప్పుడే మనకి పచ్చడి బాగుంటుంది కదా. బయటికి వెళ్తే ఒక రోల్ తీసి పెట్టుకుంటాను, బయట మనకి ఎక్కువ ప్లేస్ ఉంది కాబట్టి హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి. సో ఇదనమాట. ఒకవైపు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే కొంచెం ఆకలిగా ఉండిందనమాట. మార్నింగ్ దోశలు రెండే రెండు తిన్నానండి చిన్నవి. సో ఇంక అందుకని చెప్పి కొంచెం వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి పచ్చడి అలాగే వేడివేడి అన్నం పెట్టుకొని తింటున్నాను అనమాట. సో అప్పటికే 1 అయిపోయింది కాబట్టి నార్మల్గా ఏంటి 1 అంటే తొందరగా తింటున్నావా అనుకోవచ్చు. సో మేము తినేసరికి 2, 2:30 అవుతుందండి. కాకపోతే ఈరోజు మార్నింగ్ లేట్గా తిన్నాను. అండ్ ఇలాంటివి వేడిగానే తినాలనిపిస్తుంది కదా చూడగానే, అందుకని చెప్పి తినాలనిపించి తినేస్తున్నాను అనమాట. సురేష్ గారు కూడా ఇంకా రాలేదు. సో తను వస్తే మళ్ళీ తనకి పెట్టేస్తాను అనమాట. మామూలుగా తను వచ్చేంత వరకు నాకు పనిలో జరిగిపోతూ ఉంటుంది. టైం కూడా చూసుకొని ఒక్కొక్కసారి ఇంకా తను వచ్చినప్పుడు తినేస్తూ ఉంటామన్నమాట. బట్ ఈసారి ఎందుకో కొంచెం ముందుగానే వేసుకున్నా. అండ్ కొంచెం అంతా నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇంకా అలా కలుపుకొని తినేసాను అనమాట. సో ఇదండి ఇవాళ మా లంచ్ morning routine అయితే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye, take care.